హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి దేవి నవరాత్రులు వస్తున్నాయి కదండి, అమ్మవారికి కంపల్సరీగా చేసి పెట్టే ఏడు రకాల అన్న ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మొట్టమొదటిగా దేవి నవరాత్రులు అమ్మవారికి పెట్టే అన్నప్రసాదం వచ్చేసి కట్టె పొంగలండి. ఈ కట్టె పొంగల్ అనేది నైవేద్యంతో పాటు బ్రేక్ఫాస్ట్కు కూడా యూజ్ అవుతుందన్నమాట. నేను చెప్పిన కొలతలతో చేయండి, గుడిలో పెట్టే ప్రసాదంలా చాలా సాఫ్ట్గా వస్తుంది. నేనైతే కుక్కర్లో గిన్నె పెట్టి ఉడికించుకుంటానండి. మీకు కావాలంటే కుక్కర్లో డైరెక్ట్గా నేను చెప్పిన విధంగా నేను చెప్పిన కొలతలతో ఉడికించుకోవచ్చు. ఒక గిన్నెలో ఒక గ్లాస్ పెసరపప్పు వేశాను. అదే గ్లాస్తో ఇంకో గ్లాసు బియ్యం వేస్తున్నానండి. సుమారుగా రెండు కలిపి హాఫ్ కేజీ వరకు ఉంటాయన్నమాట. వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. ఇంకో విషయం అండి, మీకు కావాలంటే పెసరపప్పుని రెండు నిమిషాల పాటు దోరగా వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇదండి కరెక్ట్ కొలత. ఏ గ్లాస్ అయితే బియ్యం పెసరపప్పు తీసుకుంటామో అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసుల వాటర్ పోసేసి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే వేసుకోవాలి, తర్వాత కలవదనమాట. దగ్గర దగ్గరగా టూ టేబుల్ స్పూన్స్ వరకు పట్టింది. దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేస్తున్నాను. కుక్కర్లో ప్లేట్ పెట్టేసి అది మునిగేంత వరకు వాటర్ పోసి, ఇందా మనం బియ్యం కడుక్కున్నాం కదా, ఆ గిన్నె కూడా పెట్టేసి మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో సిక్స్ సెవెన్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. నా దగ్గర పెద్ద కుక్కర్ లేదు కాబట్టి నేను ఈ విధంగా కుక్కర్లో గిన్నె పెట్టి వండుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద కుక్కర్ ఉంటే కనుక డైరెక్ట్గా వండేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నూనె, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నానండి. నేనైతే ఇందా చెప్పాను కదా ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను, హాఫ్ కేజీ వరకు, అందుకని నెయ్యి నూనె రెండు వాడుతున్నాను. తక్కువ క్వాంటిటీతో చేసుకున్నట్టయితే పూర్తిగా నెయ్యితోనే చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి నూనె కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు వేసి అన్నింటినీ కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చిల చీలికలు చేసి వేసుకోవాలండి. వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. మిగతావన్నీ వేగిపోయినాయి కానీ పచ్చిమిర్చి వేగలేదు కాబట్టి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం వేగిపోయినాయి కదా. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. గిన్నె బయటకు పెట్టేసి ఒకసారి మిక్స్ చేశాను అనమాట. మీకు ఇంకొంచెం పల్చగా కావాలంటే ఒక గ్లాసు బాగా మరిగించిన వాటరు వేడివేడిగా ఉన్నప్పుడే పోసుకోండి, లేదంటే తర్వాత కలవదు. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అమ్మవారికి పెట్టే మొట్టమొదటి ప్రసాదం కట్టె పొంగల్ రెడీ అయిపోతుందండి. మనం పూజ చేసుకొని తినేటప్పటికి, అంటే నైవేద్యం పెట్టేటప్పటికి తినేటప్పటికి లేట్ అయిపోతుంది కదా, అందుకని నేనేం చేస్తున్నానంటే ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను.
ఏంటంటే బాగా వేడివేడిగా ఉంటుందన్నమాట. హాట్ బాక్స్లో పెట్టేసుకొని పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టేసి మనం తినేసేయచ్చు. మీకు నచ్చిందా? మీరు ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే రెండో అన్నప్రసాదం వచ్చేసి లెమన్ రైస్ అండి, నిమ్మకాయ పులిహోర. నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను, మీకు కావాలంటే చింతపండు పులిహోరని చేసుకోవచ్చు. దానికోసమని కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం వేసేస్తున్నాను. సుమారుగా హాఫ్ కేజీ ఉంటాయి. వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటాం అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ పోయాలండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. గ్లాస్ తీసుకుంటే గ్లాసు, కప్పు తీసుకుంటే కప్పు, మీ ఇష్టం, దేంట్లోనే మెజర్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసి ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. పూర్తిగా వేయించుకోవద్దు, కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మిగతా వేసేసుకోవాలి. మీ దగ్గర కనుక వేయించిన పల్లీలు ఉంటే అవి వేసేసుకోండి. కాకపోతే ఇలా నూనెలో వేగితేనే పల్లీలు అనేవి కరకరలాడుతూ చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. పల్లీలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసి మొత్తాన్ని కలిపి ఇప్పుడు వేయించుకోవాలండి. పల్లీలు వేయించుకున్న తర్వాత మిగతా వేస్తే ఈ వేగిలో పల్లీలు మాడిపోతుంది, కానీ పల్లీలు కొంచెం వేయించుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో గుప్పెడు కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చిలా చీలికలు చేసి వేసానండి. అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడే దీంట్లో నేను ఇంగువ కూడా వేస్తున్నాను, వన్ పించ్ వరకు వేస్తున్నానండి. ఇంగువ కొంచెం ఎక్కువ పడినా కానీ నో ప్రాబ్లం అండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కలిపి వేయించుకోవాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సుమారుగా వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపు అనేది చూసుకుని వేసుకోండి. లలితా సహస్రనామాల్లో హరిద్రాన్నం అంటారు పసుపు అన్నము. మనం ఏదైనా చేయొచ్చు, కాకపోతే మనం చింతపండు పులిహోర ఎక్కువ చేస్తాం. నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. అన్నము ఉడికింది కదా, ఇప్పుడు వెడల్పాటి బౌల్లో వేసి చల్లారనివ్వాలండి. ఒకవేళ మీకు ముద్దగా అయిందనుకోండి, ఇక్కడ తిప్పండి. ముద్దగా అయితే ఇలా బౌల్లో వేసేసి నూనె వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టేశారనుకోండి, పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక నేను ఐదు నిమ్మకాయలు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి జ్యూస్ తీసుకున్నాను. దీంట్లోనే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి, టూ స్పూన్స్ వరకు పడుతుంది. అది వేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న పచ్చెనపప్పు మినపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాము. అవి కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి.
నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇదేంటంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇట్లా గరిటెతో ఫస్ట్ కలిపేసి తర్వాత చేత్తో కలుపుతున్నానండి. ఏదైనా చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. చాలామంది ఏంటంటే చేత్తో ఏంటి అని అంటారు, కానీ చేత్తో కలిపితేనే పులిహోర అనేవి బాగా కలుస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే మూడో అన్న ప్రసాదం వచ్చేసి కొబ్బరి అన్నం అండి. ఈ కొబ్బరి అన్నం అనేది నైవేద్యానికే కాకుండా లంచ్ బాక్స్లో కూడా యూజ్ అవుతుందన్నమాట. ఒకసారి పొద్దున్నే చేసి పెట్టేసుకున్నారంటే అమ్మవారికి తీసి పెట్టేసుకొని మిగతాది లంచ్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. చాలా తొందరగా కూడా అయిపోతుంది. కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం వేసేసి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్న దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక ఇరవై ఎండుమిర్చి అయితే వేస్తున్నానండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నాను కదా, అందుకని ఎక్కువ వేసుకున్నాను అనమాట. మీరు తక్కువ క్వాంటిటీతో చేసుకున్నట్టయితే తక్కువ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. మీడియం సైజు ఒక కొబ్బరికాయ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలండి. మీకు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, కాకపోతే కొబ్బరి వేస్తున్నాం కాబట్టి వెగటేస్తుందని నేను నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసేసి ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, కొంచెం కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు, వన్ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మొత్తాన్ని కలిపి వేయించుకోవాలండి. మీ దగ్గర వేయించుకున్న పల్లీలు ఉంటే కనుక డైరెక్ట్గా మన అన్నం కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే చాలా వీడియోస్ చెప్పాను మీకు. ఇప్పుడు దీంట్లో ఈ విధంగా వేయించుకున్నాం కదా, మనం ఇందా మిక్సీ పట్టుకున్నది ఉంది కదా కొబ్బరి, అది అది కూడా వేసేద్దాము. వేసేసి దీంట్లోనే తగిన సాల్ట్ కూడా వేస్తున్నాము. ఇందా మనం కుక్కర్లో అన్నం వండుకునేటప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. సుమారుగా టూ స్పూన్స్ వరకు పట్టింది, చూసుకొని వేసుకోండి.
సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు అయితే వేయించుకోనక్కర్లేదు, ఎందుకంటే అన్నీ పచ్చి వేసాం కాబట్టి. అంతేకాకుండా కొబ్బరి తొందరగా వేగిపోతుంది కాబట్టి మూడు నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు అన్నాన్ని ఈ విధంగా వెడల్పాటి బౌల్లో వేసేసి చల్లారనిస్తున్నానండి. ఒకవేళ మీకు ముద్దగా అనిపిస్తే వన్ స్పూన్ వరకు నెయ్యిగా నూనె కానీ వేసుకోండి, అప్పుడు పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేద్దాము. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఈజీగా అయిపోయే నైవేద్యం రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇప్పుడు మనం దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే నాలుగో అన్న ప్రసాదం వచ్చేసి గూడాన్నం అండి. మీకు లలిత సహస్రనామాల్లో ఉంటుంది కదా గూడాన్న ప్రీత మానస అని, అందుకని కంపల్సరీగా ఒకరోజైతే అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి. కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసేసి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అయితే పోస్తున్నానండి. మూడు కప్పుల వాటర్ పోస్తే ఏంటంటే కొంచెం బిరుసు అవుతుంది అనమాట. మీకు అలా కాకుండా బాగా మెత్తగా కావాలంటే ఇంకో రెండు కప్పులు పోసుకోండి, అంటే ఒకటికి ఐదు కప్పులు పోసుకోండి మెత్తగా రావాలంటే కనుక. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు తురిమైన బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వాటర్ పోసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు కరిగించుకుంటే సరిపోతుందండి. కరిగితే చాలు, పాకమైతే రానక్కర్లేదు. ఇక్కడ మీకు నల్లగా కనిపిస్తుంది కదా బెల్లం జ్యూసు, ఏం లేదండి, నేనైతే ఆర్గానిక్ బెల్లం వాడుతున్నందుకు నల్లగా కనిపిస్తుంది. మీకు అలా వద్దనుకుంటే మామూలు బెల్లం తురిమి తీసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కరిగితే సరిపోతుంది. అన్నాన్ని ఇలా మందపాటి గిన్నెలో వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఇందా మనం కరిగించుకున్నాం కదా బెల్లం జ్యూస్, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీ గనక బెల్లం జ్యూస్లో పుల్లలు డస్ట్ అట్లాంటివన్నీ అనిపిస్తే వడగట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యి కూడా ఒక హాఫ్ కప్పు వరకు పడుతుందండి. ఇప్పుడు దీంట్లో యాలకులు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఏం లేదండి, ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకొని మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ అలా ఉడికించుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు సరిపోతుంది. ఎక్కువసేపు అయితే ఉడకక్కర్లేదండి, ఎందుకంటే మన అన్నంలో బెల్లం జ్యూస్ కూడా కరగాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు పెడితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం కింద పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి కాగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి వేయించుకోవాలండి. మీకు కావాలంటే వీటిలో కిస్మిస్ అయినా వేసుకోవచ్చు, నేనైతే జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. జీడిపప్పు వేగినాయి కదా, ఇప్పుడు వీటిని ఈ అన్నంలో కలిపేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గూడాన్నం రెడీ అయిపోయిందండి. కంపల్సరీగా ఒకరోజు అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టి అమ్మవారి కృపకి పాత్రలు కండి.
మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇప్పుడు మనం దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చేసి పెట్టే ఐదో అన్నప్రసాదం వచ్చేసి గీ రైస్ అండి. ఇది లంచ్ బాక్స్లో కూడా యూజ్ అవుతుందన్నమాట. కుక్కర్లో అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే పోస్తున్నాను. సుమారుగా పావు కేజీ ఉంటాయి. ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలండి. ఇది కరెక్ట్ కొలత. మనం డైరెక్ట్గా కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి రెండున్నర గ్లాసులు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వద్దు. కరెక్ట్గా ఫోర్ అయితే ఆపేసుకోండి. కుక్కర్ వచ్చిన తర్వాత అన్నాన్ని ఇట్లా వెడలపాటి గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే పొడి పొడిగా అవుతుందన్నమాట, బాగా కలుపుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నూనె అయితే వాడకూడదు, మీకు తెలిసే ఉంటుంది కదా గీ రైస్ అంటే నెయ్యి వేసుకోవాలని. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి కొంచెం ఇంగువ కూడా వేసేసి వేయించుకోవాలండి. ఇక్కడ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక టిప్ అండి. ఇట్లా ప్రసాదాలు చేసేటప్పుడు ఉల్లి కానీ వెల్లుల్లి కానీ వేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చిలా చీలికలు చేసి అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసాను తిరగమూత గింజల్లో, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఇవన్నీ ఈ విధంగా ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని ఈ అన్నంలో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుంటే గీ రైస్ రెడీ అయిపోతుంది. కంపల్సరీగా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టేసేయండి. అమ్మవారి కృపకు పాత్రులు కండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇప్పుడు మన దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే ఆరో అన్నప్రసాదం వచ్చేసి దద్దోజనం అండి. నేనైతే ఉడికించిన అన్నం తీసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాసు బియ్యాన్ని కుక్కర్లో వేసి ఉడికించుకున్నాను అనమాట. నేను చూపించిన కప్పుతో నాలుగు కప్పులు అయితే రైస్ తీసుకున్నాను. దానికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. దీంట్లో మరీ గట్టిది కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేట్టుగా నాలుగు కప్పుల అన్నానికి రెండు కప్పుల పెరుగు అయితే ప్రస్తుతానికి సరిపోతుందండి. అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ మనం తినే టయానికి ఇంకో కప్పు కలుపుకుంటే అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి కాగిన తర్వాత వన్ స్పూన్ పసెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు వేసి కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు కారాన్ని తగినట్టుగా వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేస్తున్నానండి.
ఇంగు కూడా వేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటన్నింటిని కలిపి బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని ఇట్లా అన్నంలో కలిపేసుకుంటే దద్దోజనం రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇప్పుడు మనం దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చేసి పెట్టే ఏడవ అన్నప్రసాదం, అదేనండి ఆఖరి అన్నప్రసాదం వచ్చేసి కదంబం అండి. నేనైతే ఏడు అన్నప్రసాదాలే చూపిస్తున్నాను. నేను చెప్పిన విధంగా నేను చెప్పిన కొలతలతో చేయండి, చాలాసేపు చిక్కబడకుండా బాగుంటుందండి, పల్చగా ఉంటుందన్నమాట, గట్టిపడకుండా. కుక్కర్లో ఒక కప్పు బియ్యము, అదే కప్పుతో ముప్పావు కప్పు కందిపప్పు వేసి వాటర్ శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. కప్పు అయితే కప్పు అండి, గ్లాస్ అయితే గ్లాసు, కరెక్ట్ కొలతలు తీసుకోండి, అప్పుడే చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే కప్పుతో తీసుకున్నాను కదా, అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ప్రస్తుతానికైతే అన్నాన్ని ఉడికించుకోవడానికి ఐదు కప్పులు పోసాను కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ పోసేసి ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలండి. ఈలో మనం వేరే కుక్కర్ తీసుకున్న దాంట్లో కూరలు ఉడికించుకుందాము. ఇట్లా వెడలపాటిదైతే చాలా బాగా ఉడుకుతాయి. తర్వాత అన్నం కూడా వేసుకోవాలి కాబట్టి ఇలాంటి వెడలపాటిది వేసుకోండి, పెద్దది కానీ లేదంటే కుక్కర్ పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు సొరకాయ ముక్కలు, ఒక కప్పు వంకాయ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ బెండకాయ ముక్కలు, ఒక కప్పు తీయ గుమ్మడికాయ ఉంటుంది కదా అదండి. ఇదైతే కంపల్సరీగా వేసుకోవాలండి. కదంబం మూడు ముక్కలు వేసాను. తర్వాత దీంట్లో ఒక టమాటా ఇలా ముక్కలు చేసి వేసాను అనమాట. ముక్కలు కూడా మరీ చిన్నవే కాకుండా మరీ పెద్దవి కాకుండా నేను చెప్పిన విధంగా మీడియం సైజులో ఉండాలండి, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు ముక్కలు సరిపడా సాల్ట్ అయితే ప్రస్తుతానికి వేస్తున్నాను. వేసి దీంట్లో కొంచెం పసుపు వేసి ఒకసారి ఈ విధంగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి చాలు. ఎక్కువ విజిల్స్ వస్తే ముక్కలు బాగా పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కుక్కరు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఒకసారి ఈ విధంగా అన్నాన్ని కలుపుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మెత్తబడుతుంది. ఇప్పుడు మనం ఇందాక ముక్కలు ఉడికించుకున్నాం కదా, దాంట్లో ఈ అన్నాన్ని వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేస్తున్నానండి. ఇందాకైతే ముక్కలు సరిపడా వేసాను కదా, ఇప్పుడు అన్నానికి సరిపడా వేసుకోవాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. పచ్చిమిర్చి అయితే వెయ్యము దీంట్లో. వన్ టేబుల్ స్పూన్ కారం, త్రీ టేబుల్ స్పూన్స్ సాంబార్ పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. నేనైతే బజార్లో తీసుకున్నది, మీకు కావాలంటే ఇంట్లో చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, గుజ్జు తీసేసుకుని దాంట్లో రెండు కప్పుల వాటర్ పోసేసి అది కూడా వేసేద్దాము. వేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటేనే మనం తినేటప్పటికీ పలచగా ఉంటుందన్నమాట, గట్టిపడకుండా. దాంట్లో తిరగమూత వేసుకోవాలి కదా, దానికోసమని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు వేసి కొంచెం వేయించుకోవాలి. పక్కన డిస్టర్బెన్స్ వస్తుందండి, పిల్లలు గొడవ చేస్తున్నారు, కొంచెం చూసుకోండి. ఇప్పుడు దీంట్లో కొన్ని జీడిపప్పులు, కరివేపాకు, ఇంగువ వేసేసి మొత్తాన్ని కలిపి ఈ విధంగా వేయించుకోవాలండి. వేయించుకున్న మిశ్రమాన్ని ఈ అన్నంలో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కదంబం రెడీ అయిపోతుంది. లాస్ట్లో మనం కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మనం దేవీ నవరాత్రుల్లో కంపల్సరీగా అమ్మవారికి నైవేద్యంగా పెడతామన్నమాట. కదంబ వనవాసిని అంటారు కదా, అందుకని కంపల్సరీగా మీరు కూడా కదంబం చేసి అమ్మవారికి పెట్టండి. నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching.